ఈరోజు kodangal నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి kodangal పట్టణంలో ఏదైతే సమీకృత గురుకుల పాఠశాలలు, మెడికల్ కళాశాలలు, అదేవిధంగా నర్సింగ్ కళాశాలలు ఈ ప్రాంతంలో శంకుస్థాపన చేసి వీటిని వేరే ప్రాంతానికి తరలించడానికి మళ్ళొక ఈ యొక్క దాదాపుగా 2 సంవత్సరాల క్రితం మన kodangal గౌరవ ఎమ్మెల్యే గారిని మనం మూడు సార్లు ఎమ్మెల్యే గెలిపించి ఈ ప్రాంత నుండి అసలు ఒక్కరు కూడా మినిస్టర్ కాలే, ఈ ప్రాంతం నుండి ముఖ్యమంత్రి అయ్యిండు అని చెప్పి మనం ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాము. ఈ ప్రాంతం నుండి ముఖ్యమంత్రి అయ్యిండు, మనకు ఏదో జరుగుతుందని చెప్పి ఆశించినాము. అదే రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి kodangal మండలంలో అప్పాయపల్లి గ్రామం లోపల పేద రైతుల భూములను గుంజుకొని, అదేవిధంగా పాత కొడంగల్లో ఒక 20 ఎకరాల భూమిని తీసుకొని సమీకృత గురుకులాలకు ఈరోజు అక్కడ పని స్టార్ట్ చేసిన తర్వాత అసలు పుట్టింగ్లు అక్కడ పిల్లలు లేచిన తర్వాత ఈ ప్రాంతం నుండి వేరే ప్రాంతానికి తరలిస్తున్నామని చెప్పి నిన్న మొన్ననే కలెక్టర్ గారి చేత జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థి ఉద్యమ నాయకులందరూ కూడా ఆలోచన చేయాలి. విద్యార్థులారా, ఈరోజు మా కోసం కాదు, ఇక్కడ kodangal ప్రాంతము మన విద్యార్థుల భవిష్యత్తు కోసం చేస్తున్నటువంటి పోరాటంలో అందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నది. రేపు జరగబోయేటటువంటి రేపు 24వ తారీఖు ఏదైతే ముఖ్యమంత్రి గారు కొడంగల్కు వస్తా ఉన్నారు, ఒక ప్రైవేటు సంస్థ షెడ్డు రిలీజ్ చేస్తున్నాడు. ఇక్కడ ఏది మన ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఏదైతే మధ్యాహ్న భోజనం కోసము అది ఒక 20 సంవత్సరాలు ఒక దగ్గర లీజుకు తీసుకొని నడుస్తున్నటువంటి ఒక బిల్డింగ్ ఓపెన్ చేయడానికి మాత్రం వస్తున్నాడు. అదేవిధంగా లగచర్ల ప్రాంతానికి, పోలేపల్లి, అక్కింపేట ప్రాంతానికి యొక్క అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు అన్ని తీసుకుపోవడము దేనికోసం అని చెప్పి మనం ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాము. ఎందుకంటే మనం చూడాలి, విద్యార్థులు అక్కడ వాళ్ళ యొక్క భూముల కోసం విలువ పెంచుకోవడం కోసము, అక్కడ వేల కోట్లు సంపాదించడం కోసం అని చెప్పి మాకు స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. కాబట్టి మీ వేల కోట్ల రూపాయల కోసం ఆలోచిస్తున్నారా? ఈ kodangal ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి 2 జాతీయ రహదారులు కలిసినటువంటి ప్రాంతంలో ఈ పేద రైతులకు కావాల్సింది విద్యా వైద్యం మాత్రమే. ఈ విద్యా వైద్యం కోసం ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి మిగతా మీ ఎన్ని అన్నా సంపాదించుకోవడం మాకు అనవసరం. కానీ పేదలకు కావాల్సినటువంటి విద్యా వైద్య కళాశాలలను కొడంగల్లో నిర్మించాలని చెప్పి మేము ప్రధానంగా కేడీపీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కొడంగల్లో ఉన్న ప్రస్తుతం గురుకులాలు ఉన్నాయి మనకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు ఇవి 2 బిల్డింగ్లు నడుస్తా ఉన్నాయి. ఇవి వీటిని కూడా అక్కింపేటకి వెళ్ళిపోతున్నాయని చెప్పి జీవో వచ్చింది. అదేవిధంగా ఫైర్ స్టేషన్ మనం చూస్తున్నాం కొడంగల్లో ఉన్నది, దాన్ని కూడా అక్కడికే తరలిస్తా ఉన్నారు. ఇక్కడ ఇంకా ఏఈడి ఆఫీస్ కూడా అక్కడనే తరలిస్తా ఉన్నారు. ఇవన్నీ తరలిపోతే kodangal అనేది మళ్ళీ ఒక కుగ్రామంగా, చిన్న గ్రామంగా మిగిలిపోతుంది తప్ప ఇక్కడ అభివృద్ధి ఇంకా, ఎందుకంటే ముఖ్యమంత్రి అయితే మాకు ఏదో జరుగుతుంది అనుకుంటే ఉన్నటిని ఇక్కడ మూసుకొని తీసుకొని పోతుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పన్ను కూడా కూర్చోవాలన్నా, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి మీకు అవసరం లేదా అని చెప్పి మేము కేడీపీ జేఏసీ తరఫున, విద్యార్థుల తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. కాబట్టి రేపు ముఖ్యమంత్రి గారు కొడంగల్కు వస్తా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉన్నది 24వ తారీఖు. ఆ రోజు పెద్ద మొత్తంగా విద్యార్థులు, ఉద్యమ నాయకులు, ప్రజలు, వివిధ పార్టీ నాయకులు అందరూ కూడా ఆ రోజు సంపూర్ణంగా కొడంగల్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి అందరూ భాగస్వాములై విద్యార్థి సంఘాలు, ముఖ్యంగా ఈరోజు విద్యార్థులందరూ కూడా రోడ్ల మీద రావాలి. పాఠశాలలు, కళాశాలలు అన్ని కూడా బంద్ చేసి మన యొక్క నిరసనను ఆ రోజు తెలియజేస్తే ముఖ్యమంత్రి గారికి ఆ రోజు అయినా సంపూర్ణంగా వ్యాపార సంస్థలు కూడా బంద్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలి, విద్యార్థులందరూ కూడా ఈ ఉద్యమంలో. ఎందుకంటే రేపటి భవిష్యత్తు మన మీది, ఇది మాది కాదు. కాబట్టి దీనికి అందరూ కూడా మద్దతు తెలియజేసి ఆ రోజు బంద్కు సంపూర్ణంగా బంద్ చేసి రావాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Thank you Seenu గారు, thank you. అదే మెయిన్ ఏమైందంటే.
మంచిగా మేడం.